నమస్తే, welcome to Aadab Hyderabad. ముదిరాజుల గురించి చాలా పెద్ద ఎత్తున కూడా చర్చ జరుగుతూ ఉంది. నిన్న ఏదైతే ముదిరాజుల నుండి సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లు వీళ్ళందరూ కూడా ఎన్నికయ్యారో వాళ్ళందరూ కూడా చాలా ఘనంగా వాళ్ళని సన్మానించడం జరిగింది. ఒకసారి మనతో పాటు Telangana ముదిరాజు రాష్ట్ర జేఏసీ కన్వీనర్ ఉన్నారు. ఒకసారి అన్నతో మాట్లాడదాం. మరి ఈ రిజర్వేషన్ గురించి అవ్వచ్చు, ఈ ముదిరాజుల పోరాటం గురించి అవ్వచ్చు, వీటన్నిటి గురించి కూడా ఒకసారి మనం మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్కారం.
సో అన్న ఏం చెప్తారు ముందుగా ఇప్పుడు ఈ బీసీ డీల గురించి, ఏల గురించి ఏదైతే మీలో మీకే ముదిరాజులలో రెండు భాగాలుగా అయినట్టు ఇప్పుడు మిమ్మల్ని బీసీఏలోకి చేర్చాలని చెప్పి కూడా మీరు చాలా పెద్ద ఎత్తున మాట్లాడుతూ ఉన్నారు, ఏం చెప్తారు?
ముదిరాజులో రెండు భాగాలు ఏం లేవు బ్రదర్. యాక్చువల్గా ముదిరాజులు అనేవారు Telangana రాష్ట్రంలోనే అత్యంత పెద్ద జనాభా, ఎట్ the same time అత్యంత పేదరికంలో ఉన్నటువంటి జనాభా కూడా ముదిరాజులే. కాబట్టి వారి యొక్క న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా వారికి రావాల్సినటువంటి హక్కుగా బీసీడీ నుంచి బీసీఏలో చేర్చడం అనేది ముదిరాజులకు కావాల్సినటువంటి సహజమైన హక్కు, న్యాయపరమైనటువంటి హక్కు. ఎందుకంటే బీసీఏలో ఉన్నటువంటి సోదరులు కూడా మత్స్యవృత్తిలో ఉన్నారు, బీసీడీలో ఉన్న సోదరులు మేమే కూడా మత్స్యవృత్తిలోనే ఉన్నాం. ఇంకా మత్స్యవృత్తిలో ఉండటమే కాదు, అత్యధిక మత్స్య సొసైటీలు కలిగి ఉన్నటువంటి జాతి కూడా ఏదైనా ఉన్నది అంటే అది ముదిరాజే. సో ఒకే వృత్తిని చేసేటటువంటి ఇద్దరు వేరు వేరు గ్రూపులు ఉండటం అనేది న్యాయం కాదు, ధర్మం కాదు. కాబట్టి దా అదేవిధంగా at the same time B C commission యొక్క రిపోర్ట్ కూడా ముదిరాజులు అత్యధిక పేదరికంలో ఉన్నారనే విషయాన్ని కూడా ధృవీకరించింది. కాబట్టి దాన్ని ఆధారంగానే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలోనే ముదిరాజులను బీసీడీ నుంచి బీసీకి చేరుస్తూ జీవో నెంబర్ పదిహేను ద్వారా చేర్చడం జరిగింది. సో దీనికి ఇష్టం లేనటువంటి కొంతమంది మమ్మల్ని వ్యతిరేకించడం కోసం దాంట్లో ఉన్నటువంటి సాంకేతిక అంశాలను దృష్టిలో పెట్టుకొని ఆ జీవోను పక్కకు పెట్టడం జరిగింది. దానికి మేము సుప్రీంకోర్టు పోవడం జరిగింది. ఆ సుప్రీంకోర్టు పోయిన తర్వాత కూడా ఇక్కడ ఉన్నటువంటి బీసీ కమిషన్ అనేది రెండు వేల పది నుంచి రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు అనేక సార్లు వాయిదాలు తీసుకొని ఆ కేసును నడిపించడం జరిగింది. అయినప్పటికీ కూడా రెండు వేల ఇరవై రెండులో బీసీ కమిషన్, అప్పటి ఉన్నటువంటి బీసీ కమిషనే రిపోర్ట్ ఇచ్చింది, అఫిడవిట్ ఇచ్చింది కోర్టుకి, మేమే దీన్ని పరిష్కరిస్తామని. రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరుకు వచ్చింది. అయినట్టు అయినప్పటికీ కూడా ఎటువంటి మార్పు లేదు. అయితే దీన్ని గుర్తించినటువంటి Congress ప్రభుత్వం కావచ్చు, లేదా అప్పుడున్నటువంటి పీసీసీ అధ్యక్షులుగా ఉన్నటువంటి Revanthreddy గారు, అదేవిధంగా మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారు కూడా ఖచ్చితంగా ముదిరాజులను బీసీడీ నుంచి బీసీలోకి చేరుస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. సో మేము అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఏదైతే జీవో ఉందో అదే జీవోను మేము అమలు చేయమంటున్నాం ఇప్పుడున్నటువంటి Congress ప్రభుత్వం. సో Revanthreddy గారు అన్ని విషయాల్లో కూడా నాకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆదర్శం ఉంటారు కాబట్టి మేము కూడా ఇదే ఆదర్శంగా తీసుకోమని చెప్తున్నాం. వారు ముదిరాజులను పేదరికంగా ఉన్నారని గుర్తించే కదా వారికి బీసీడీ నుంచి బీసీకి పెట్టింది. ఇప్పుడు కూడా మేము అదే కోరుకుంటున్నాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే ముదిరాజులను బీసీడీ నుంచి బీసీలోకి చేర్చాలి యాజ్ పర్ కామారెడ్డి డిక్లరేషన్.
అంటే ఒక పక్క ఆల్రెడీ బీసీ రిజర్వేషన్ అని చెప్పి కూడా బీసీలందరూ, బీసీల సంఘాలందరూ కూడా ఒక పక్క పోరాటం చేస్తున్నారు. అంటే బీసీలకు రాజ్యాధికారం రావాలి, బీసీలు వెనుకబడిపోయి ఉన్నారు, బీసీలు రాజ్యాధికారంగా చాలా ముందుకు రావాలి, రిజర్వేషన్లు కూడా కావాలని చెప్పి. అంటే మళ్ళీ బీసీల నుండి ముదిరాజులు అనేది సపరేట్గా పోరాటం చేస్తూ ఉన్నారు, ఏం చెప్తారు మీరు?
సపరేట్గా ఏం చేస్తలేం సోదరా.
ఎందుకంటే మొన్న ఉన్నటువంటి బీసీ బంద్ కావచ్చు, అనేక కార్య ఆందోళన కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున పాల్గొన్నది ముదిరాజులే. ఎందుకంటే మీరు గుర్తుపెట్టుకోవాలి, ముదిరాజుల్లో అత్యధిక ముదిరాజులు బీసీలలోనే అత్యధిక జనాభా ఉన్నవాళ్ళు. సో ప్రతి బీసీ మూమెంట్లో కూడా ఉండేది చేసేది మొత్తం కూడా ముదిరాజులే. సో ఆ మూమెంట్ చేయాలన్నా ఈ మూమెంట్ చేయాలన్నా చేసేది ఒకటే. నలభై రెండు శాతం రిజర్వేషన్ అడిగినప్పటికీ నలభై రెండు శాతం రిజర్వేషన్లో ముదిరాల రిజర్వేషన్ బీసీలలో ఉన్నటువంటి వివిధ గ్రూపుల రిజర్వేషన్ పెంచుకున్నాం అనుకోండి, ఎవరికి ఏం సమస్య కాదు కదా. మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలి, అట్ the same time ముదిరాజులను గ్రూప్ మార్చాలనేది మా యొక్క ప్రధానమైన డిమాండ్.
ఎట్లా ఉంటుంది మీ కార్యాచరణ ముందు ఎలా ఉండబోతుంది? మరి ఆల్రెడీ ఇప్పటికే బీసీలను ముదిరాజులను బీసీఏలో చేర్చడానికి ఆల్రెడీ పదిహేను జియో పాస్ చేశారు, ఇప్పటికి కూడా ఇంకా చేర్చలేదు అని అంటా ఉన్నారు. మరి ముందు మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది, ఏం ఆలోచించారు మీరు?
నిన్న మీరు రవీంద్ర భారతి ఈ సన్మాన సభలో మీరు చూడొచ్చు, గౌరవ మంత్రివర్యులు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఒకటి, ఒక విలేకరు అడిగితే, వారి ప్రశ్న అడిగితే, మీకు బీసీడీ నుంచి బీసీఏ కావాలా లేదా మంత్రి పదవి కావాలా అని ఎవరో విలేకరు ప్రశ్నించినప్పుడు వారు సూటిగా ఒకటే చెప్పారు, నాకు అదే అవకాశం వస్తే నేను బీసీఏ ఇస్తా అని ఒకవైపు, మంత్రి పదవి ఇస్తా అని ఇంకోవైపు అని అవకాశం నాకు ఇస్తే ఎట్టి పరిస్థితుల్లోనైనా ఒక్క క్షణం కూడా ఆగకుండా నాకు బీసీఏనే కావాలి అని అనేవాడిని లేదా అంటాను అని గట్టిగా చెప్పినటువంటి ఒక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే గౌరవ మంత్రివర్యులు వాకిటి శ్రీహరి గారు. కాబట్టి సో మాకు మంత్రి అయినా లేకపోతే ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా వారి మనసుల్లో బలంగా ఉన్నది ఒకటే. ఎందుకంటే ముదిరాజులు అనేక సంవత్సరాలుగా పేదరికంలో ఉన్నారు. వారిలో ఇంత పేదరికంలో ఉండి విద్యలో నష్టపోతున్నారు, ఉపాధిలో నష్టపోతున్నారు కాబట్టే కదా. కాబట్టి వారు ఎంపీ స్థానంలో ఉన్నా, మంత్రి స్థానంలో ఉన్నా, ఎమ్మెల్యే స్థానంలో ఉన్నా, ఎవరు ఉన్నా కూడా చిన్న పిల్ల దగ్గర పిల్లగాని దగ్గర నుంచి పెద్ద ముసలి వ్యక్తి వరకు కూడా ఒకటే డిమాండ్ మాది, బీసీల డీ నుంచి బీసీలకు చేర్చడమే ప్రధానమైనటువంటి డిమాండ్. దీనిలో ఎటువంటి సందేహం లేదు, ఎటువంటి ఆలోచన లేదు, ఎటువంటి వేరే ప్రత్యామ్నాయం అటువంటి అసలే లేదు. మేము బలంగా కోరుకుంటాం.